రెవరెండ్ ఎం సమూయేలయ్య గారిని నిలబెట్టుకొని ప్రతి బుధవారము స్వస్థతశాలను ఏర్పాటు చేసి ఉంచారు. నేటి దినము ప్రభా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరము మొదటి బుధవారమున ప్రభా నీ బిడ్డలతో పాటు మేము కూడా, నీ సేవకులతో పాటు మేము కూడా కలిసి నిన్ను స్తుతించే మరొక భాగ్యం మాకు ఇచ్చారు. నిలబడుతున్న నన్ను మరుగుపరచండి. నీ బిడ్డలకు ఏ వాక్యము అవసరమో దాన్ని నా నోట ఉంచి మీరే మాట్లాడించండి. స్థలము చుట్టూ బిడ్డల చుట్టూ నీ కంచి వేసి దుష్టుడు పన్నాగాలు దూరపరచండి. దున్నబడిన నేలలో ఫలించు విత్తనము వలె నూరంతలుగా ఫలించే కృప దయచేయండి. యేసునామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
పాల వంటి
తేనె వంటి పాల వంటిది తేనె వంటిది నా
పాల వంటి జుంటి తేనె వంటిది
నా జీవము మహామధురమైనది, ఇది జుంటి తేనె వంటిది.
జీవకు మహామధురమైనది. పాల వంటిది జుంటి తేనె వంటిది నా జీవకు మహామధురమైనది.
నా జీవ
మేలిమి బంగారు కన్నా మిన్నమైనది, మేలిమి బంగారు కన్నా మిన్నమైనది. రత్నాలు రాసుకున్న
దేవనామమున మీకు కృపా సమాధానం కలుగునుగాక.
ఒరే నుండే రత్నారాశులు కన్నా పోయి రత్నాలు రాసు.
ఇక్కడ వెళ్తుండే
అది పాట పాడుకుంటే అదే.
మీరు చేసే అన్నీ వింటున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా, పాట రాకపోతే వదిలేయండి, నేను పాడుకుంటానన్నా, అందుకని
ఎందుకంటే ముందు
నేను మాట్లాడే
చాలు.
కానీ అందరితో కలుసుకున్నట్టు కలిసిపోద్దు.
దేవనామమున మీకు కృపా సమాధానం కలుగునుగాక.
ఆమేన్.
దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మూలవాక్యంగా చదువుకుందాం.
అయితే అయ్యా, నేను దాని చుట్టూ
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేయుటకు
ఎరువును వేయినట్టుగా
ఈ సంవత్సరం ఉండనిమ్ము.
ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. చాలు. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే మనము ప్రతి సంవత్సరము దేవుని యొక్క కృపచేత ఈ వాక్యమును మనం చదువుతూ ఉంటాం. ఏమి రాయబడింది ఈ వాక్యములో అంటే, ఒక ఆయన ఒక తోటను సేద్యపరచాలనుకున్నాడు. ఆయన ఆ సేద్యపరచు ఆ తోటలో ద్రాక్ష విత్తనాలు వేశాడు. కానీ ఆయనకి అంజూరపు చెట్టు అంటే చాలా ఇష్టం అంట. అందుకని పనివాడితో చెప్పన్నాడు, మొత్తం ద్రాక్ష వేయండి కానీ తోట మధ్యలో మట్టుగా అంజూరపు చెట్టు నాకు చాలా ఇష్టము, కాబట్టి ఒక్క చెట్టు అయినా అంజూరపు చెట్టు వేయండి అని చెప్పి ఆ ద్రాక్ష తోట మధ్యలో అంజూరపు చెట్టును వేస్తూ వచ్చాడు. వేశారు, వేయించాడు. ఆ యజమానుడు అంట ద్రాక్ష ఫలాలు బాగా ఫలిస్తున్నాయి, అమ్ముకుంటున్నాడు, బాగానే ఉంది, కానీ తన ఆశ అంతా అంజూరపు చెట్టు మీదే ఉందంట. నేను దాన్ని ప్రేమతో పెంచుకున్నాను, ఈ సంవత్సరమైనా కాపు వస్తుంది, ఈ సంవత్సరమైనా కాపు వస్తుందని మూడు సంవత్సరాలు చూసి చాలా నిరుత్సాహ చెందాడంట. ఎందుకనంటే ఆకులు తప్ప ఏనాడు కాపు అనేది, ఒక ఫలం అనేది అతడు చూడలేదు. ఈ నేను సంపాదించిన దానికంటే నేను నిన్నే ఎక్కువ ప్రేమించాను, కానీ నీ వల్ల నాకు ఎప్పుడూ నిరుత్సాహమే అని చెప్పి బాధతోనంట ఇక తోటమాలిని పిలిపించి ఇక దాన్ని నరికి, ఈ ద్రాక్ష తోట మధ్యలో అంజూరపు చెట్టు ఈ ద్రాక్ష సారం అంతా లాగేసుకుంటుంది తప్ప ఫలితం ఏమీ కనబట్టలేదని చెప్పి నరికేమని ఆర్డర్ అనేది ఇస్తే ఆ తోటమాలి ఆ యజమానుడితో మాట అంటాడు, అయ్యా మూడు సంవత్సరాలు మీరు దీన్ని ఎదురు చూసారే, ఈ అంజూరపు చెట్టు అంటే మీకు ఎంత ఇష్టమో, దాని ఫలాల కోసం దాని చెట్టు నీడన మీరు ఎంత ఆప్యాయతగా ఉన్నారో నాకు తెలుసు. ఈ ఒక్క సంవత్సరం నాకు కనుక అవకాశం ఇస్తే నేను ఏదో ఒకటి చేసి, అవసరమైతే మట్టి తవ్వి ఎరువు వేసి, దీనికి కంచి వేసి, దీనికి కావాల్సిన అన్నీ చేసి నేను ఖచ్చితంగా దే ఆ కృప చూపిస్తే వచ్చే సంవత్సరంకైనా ఫలాలు చూపించగలను అన్నట్లుగా ఆ అంజూరపు చెట్టు మీద ఒక నమ్మకంతో ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అనే మాట ఆ తోటమాలి దయచేశారు. మనకి రేపు వచ్చే సంవత్సరం ఏం జరుగుతుందో అన్న విషయాన్ని తోటమాలి ముందుగానే చెప్పేశాడు. కానీ ఒకసారి మన ఇది మన భక్తి జీవితంలో కనుక అన్వయించుకుంటే ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అన్న వ్యక్తిగత విషయంలో మరి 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 మన పట్ల మన ఉద్దేశం ఏంటి? నేను కూడా, నేనే కాదు అన్నయ్య గారు కూడా ఏనాడైనా మా సంఘం ఒక మంచి పాట చూడకుండా పాడిద్ది.
చూసే కాబట్టి మేము పాడుతున్నాను.
ఏనాడైనా సంఘం నేను ఎత్తి చరణం ఎత్తితే చాలు పల్లవిని సైతం కూడా కల్పించుకొని సుమధుర స్వరములతో పాడతారు అని ఎదురు చూస్తూ ఉంటాడేమో. ఆలోచించేయండి. నేను అంటాను, ఈ సంవత్సరం కూడా అవకాశం ఇవ్వండి, అందుకని ఇంక నేనేం చేయలేను. ఇలా చెప్పుకోవడానికి బాగానే ఉంది, కానీ ఇది మన వ్యక్తిగత జీవితం, కొంచెం బాగా నవ్వు అనిపించవచ్చు. కానీ ఇదే యేసుక్రీస్తు ప్రభు వారు కనుక ఇంకెన్నిసార్లు పాడతారమ్మా, ఇంకా అనవసరంలే మీరు అని చెప్పి దేవుడు మీ మధుర స్వరముల ద్వారా పాటలు వినాలని అలసిపోయి వద్దనుకున్నాడేమో. కాబట్టి ఇదిగో ఈరోజు ప్రభువే తన దాసులతో అంటున్నాడు, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, ఈ సంవత్సరం కూడా పాడనిమ్ము అన్నట్లుగా మన వ్యక్తిగత జీవితంలో అన్వయించుకోవచ్చు. సరే, అసలు దేవుడు ఈ సంవత్సరం ఎందుకు ఇచ్చాడు? ఓహో భక్తుడు అంటాడు, ఈ సంవత్సరం దేవుడు నాకు ఎందుకు ఉంచాడు, ఈ సంవత్సరం దేవుడు నన్ను ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఉంచడానికి దేవుడు ఈ సంవత్సరము నా ద్వారా ఏదో కోరుకుంటున్నాడు అంటూ ఏడు విషయాలను ఇక్కడ మనం చూడవచ్చు. త్వర త్వరగా దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోతే ఇక్కడ మనం కొంతమంది ఉన్నాం, కొంతమందిగా సమూహంగా కూడాం. ఇక్కడ కూర్చున్న వారిలో దేవుడు ఇలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఏమని? ఈ సంవత్సరం ఉండనివ్వడానికి ఇది కారణము అని అంటున్నాడు. చూద్దాం త్వర త్వరగా ఏంటా కారణాలు. మొట్టమొదటి కారణం చూసిన వారమైతే విలాప రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు కనుక మనం చదవగలిగితే, విలాప పత్రిక ఇర్మియా గ్రంథం పక్కన ఉంటుంది, ఎందుకంటే భక్తుడైన ఇర్మియా ఆ పత్రికను రాశాడు. విలాప వాక్యాలు అంటే ఏడుపు అని అర్థము.
యెహోవా
కన్నీటితో రాశాడు ఈ పాట. ఇది ఒక పాట. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మూడో అధ్యాయంలో చదివితే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాకుండా ఉన్నాము, కాకుండా ఉన్నవారమును అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకుండా ఉన్నాము కాకున్న వారము కాకున్న వారము అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడువు. ఇక్కడ అంటున్నాడు కదా, అనుదినము మన దేవుడికి వాత్సల్యత కలుగుతున్నది గనక మన దేవుడు మన దగ్గర నుంచి వాత్సల్యతను కోరుకునేవాడు, మన దగ్గర నుంచి ఆయన కృతజ్ఞతను కోరుకునేవాడు. మనల్ని ఈరోజు నిర్మూలం చేయకుండా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఎందుకు ఉంచాడో తెలుసా? విలాప అంటున్నాడు, ఈ సంవత్సరం అయినా నేను దేవునికి కృతజ్ఞత చెప్పాలి, ఇది నాకు కృతజ్ఞతా సమయము. ఏమంటున్నాడంట?
ఇది నాకు కృతజ్ఞతా సమయం. ఎందుకని కింద సంవత్సరం చెప్తావేమోనని చూశాడు, తప్పించుకుని వెళ్ళిపోయావు. కరోనా నుండి భయంకరమైన శ్రమ నుండి తప్పించడానికి చూశాడు, ఏనాడు నిలిచింది లేదు, ఏనాడు నిలబడి ప్రకటించింది లేదు, అయ్యా నా పట్ల కృప చూపించావని కనికర పడింది లేదు, దేవుడి దగ్గర సాక్ష్యం ఎత్తింది లేదు. అందుకని దేవుడు అంటున్నాడు, నా జీవితంలో ఏనాడైనా ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో సాక్షిగా ఉంటావు అనుకున్నా, కానీ సాక్షిగా ఏనాడు లేవు గనక ఈ సంవత్సరం నేను ఉండనివ్వడానికి గల కారణాల్లో ఒకటి కారణం ఏంటయ్యా అంటే, నేడైనా నీవు కృతజ్ఞత కలిగి ఉంటావని. ఈ సమయం దేనికో తెలుసా? ఈ సంవత్సరం నేను ఎందుకు ఉండనిచ్చానో తెలుసా? అక్కడ విలాప అంటున్నాడు, ఇది నా మట్టుకు నేను అనుకుంటున్నాను, నా దేవుడు కృతజ్ఞతా సమయము. ఈరోజు ఇక్కడ వింటున్న వారులారా, ఏనాడైనా దేవునికి కృతజ్ఞత చెప్పావా? ఈరోజు నేను గుండె మీద చేసుకుని గర్వంగా చెప్పుకోగలను, మేము మా సంఘం ఎప్పుడూ కూడా ఉపవాస ప్రార్థనలు కోరింది. మా మట్టుకు మేమైతే ఏదో ప్రార్థన చేసుకుందాం అనుకున్నాం, కానీ ఫస్ట్లో అన్నారు మా సంఘం అంతా అమ్మో కరోనా అండి ఎందుకు వద్దండి అని. కానీ మన ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులు మొదలు పెట్టినప్పుడు అందరూ తమ పనులు మానేసి అందరూ కూడా పనులు వెళ్లకుండా రెండు రోజులు ఉపవాసం ఉండి దైవ సేవకులు చెబుతున్న బోధ వింటూ, దైవ సేవకులు అసలు నేను ఆశ్చర్యపోయాను, నా సంఘం నా సంఘమైనా వచ్చింది, నా సంఘమైనా పళ్ళు మానేసింది, నా సంఘమైనా అని అనిపించి ఇంకా ఇంకా ఏమనిపిస్తుంది అంటే, కనీసం నెలకు ఒక రోజైనా ఉపవాస ప్రార్థన పెడితే పోద్ది కదా, బయట నుంచి సేవకులు పిలిపించి ప్రతి నెల ఒక కూడికి పెట్టుకుంటే పోద్ది కదా, నా సంఘం అంత ఆసక్తి చూపిస్తూ ఉన్నప్పుడు నేను ఎందుకు చేయకూడదు అని చెప్పి నా మట్టుకు నాకైతే అనిపిస్తూ ఉంది. ఆలోచన చేయండి ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, కిందటి సంవత్సరం నేను ఒకటే చెప్పాను, ఎంతో భయంకరమైన కరోనా నుండి తప్పించబడ్డాం, మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చేసుకుందామా అంటే ఇద్దరు వ్యక్తులు లేచి ఆ వచ్చిన సేవకులకు మేము పెట్టుకుంటాం, ఆ వచ్చిన సేవకులు మేము ఆదరిస్తాం, మీరు కార్యక్రమాన్ని పెట్టండి అని చెప్పి ఈదులగుంట ప్రాంతం నుండి అనేకులను పిలిపించుకొచ్చి వారు కూడా కృతజ్ఞతా కూడికను మా ప్రాంతంలో ఘనంగా జరిగించుకున్నాం. నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఒకటిలో కూడా నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, మా కృతజ్ఞతను స్వీకరించడానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. మరి ఈరోజు మరి మీ మీ పని ఏంటి? ఏ రోజు ఆసక్తి మనలో ఉండాలి. సేవకుడిని మనం అడగాలి, అయ్యా మన ప్రా మన ప్రాంతంలో ఉపవాస ప్రార్థనలు పెట్టండి, మన ప్రాంతంలో సభలు పెట్టండి, మన ప్రాంతంలో నేను అనుకుంటూ ఉంటాను, పదహారో తారీఖు వస్తున్నప్పుడు మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అలవాటు పడిపోయిన ప్రాణం. పదహారు పదిహేడు జనవరి సభలు మనయ్యే అని నేను ఇప్పటి నుంచో అడుగుతున్నా, సభలు పెట్టనియా, ఒక్కరోజు పెట్టనియా, ఒక్క రాత్రి పెట్టనియా. నిన్న కూడా అడిగాను నేను, ఒక్కరోజు అనియా, అవసరమైతే నా బియ్యం కట్టించేస్తాననియా, అందరిని పిలిపిద్దామనియా, భోజనాలు పెడదామనియా.
ఎందుకో తెలుసా? మన దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది నాలుగు సువార్త, నాలుగు మాటలు అనేకులు నీ ద్వారా వినిపించాలని గుండె మీద చేసుకొని చెప్తున్నానండి. కృతజ్ఞత కూడి పెట్టిన మొదలు ఈ క్రిస్మస్, నూతన సంవత్సరం అన్యులు పరుగులు తీసుకుని వచ్చారు. బొట్టు పెట్టుకుని అన్యులు సైతం కూడా వీరమ్మగుంట ప్రాంతంలో ఆ అయ్యగారు ఎక్కడున్నారు, మేము వాగ్దాన కార్డులు తీయాలి. ఆశ్చర్యం, మాకు నాకే ఆశ్చర్యం అనిపించింది. అన్యులు సైతం పరిగెత్తుకుంటూ వచ్చి వాగ్దాన కార్డుల కోసం మా గురించి ప్రార్థన చేయండి, మాకేమైనా ఇస్తారా, క్యాలెండర్ ఇస్తారా అని చెప్పి అడిగి మరీ పట్టుకుని వెళ్ళినప్పుడు నాకెంతో అనిపించింది. నేను ఎన్నిసార్లు పిలిచాను, నేను అమ్మా మా క్రిస్మస్కి భోజనానికి రండి అమ్మా అంటే ఆ వంకలు పెట్టేవారు. కానీ ఈ సంవత్సరం నా దేవుడు అన్యులు సైతం, నేను వీరమ్మగుంటే కాదు, మీరు నేను ఎక్కడే ఉంటాను, మీరు ఇలా అడగండి. వసంతవాడ ప్రాంతంలో నిన్న ఆదివారంతో సైతం కూడా ప్రార్థన ముగిస్తూ ఉన్నప్పుడు, అంటే మరి ఏమనుకున్నారు ఏమో, ప్రార్థన ముగిస్తున్నప్పుడు అన్యులంతా వచ్చేసి గుంపు కూడిపోతారండి. ఇలా అందరూ ప్రార్థన చేసుకొని బయటకు వెళ్తూ ఉంటే అన్యులు లోపలికి వచ్చి ప్రార్థన చేయించుకుంటున్నారు. నాకు అనిపించింది, ప్రభువా ఎంత కృప చూపిస్తున్నావు, నేనేమి ఇవ్వగలను ప్రభు, కృతజ్ఞత కూడికి తప్ప, కృతజ్ఞత చేయగలను తప్ప ఇంక నేనేం చేయగలనని నా మట్టికి నాకు అనిపించింది. ప్రియులారా, మన దేవుడు నీ నుండి ధనం కోరుకోవట్లే. నేను ఒకటే అన్నాను నా సంఘంతో, మీ డబ్బు నాకు వద్దు, నిజంగా అడగండి, ఉపవాస ప్రార్థనకు ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోవాలా? ఎందుకనంటే దేవుడిచ్చింది దేవుడి కొరకు మనం ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, మన దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది ఏంటయ్యా అంటే కృతజ్ఞత. కాబట్టి ఈ సంవత్సరమైనా సరే బైబిల్ దేవుడి వాక్యం ఏం తెలియజేస్తుందంటే, ఆఫీసే ఉంది
లేదు, అది లైట్ అలా కనిపిస్తుంది.
సరే, ఆలోచన చేయండి ప్రియులారా, మన దేవుడు మన మన దగ్గర నుంచి కోరుకునేది మొదటిది ఏంటయ్యా అంటే కృతజ్ఞత. అందుకనే చూడండి, మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో చక్కని మాట, నేను నీకు తండ్రినైతే, మలాకీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము,
కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా,
కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానిని ఘనపరచును కదా,
దాసుడు తన యజమాని ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్య పెట్టి యాజకులారా,
నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయనో.
నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయెను? నేను యజమాని
దేవుడు ఏమడుగుతున్నాడంటే నాకు రావాల్సిన ఘనత, నాకు రావాల్సిన కృతజ్ఞత. అసలు దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని,
నా మహిమ నిమిత్తము నేను సృజించినటువంటి
సృజించిన వారిని
నా నామమును పెట్టబడిన వారందరినీ తెప్పించుము.
తప్పించుము.
ఏంటంట? నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారు నాకు మహిమ తెస్తారని. ఇంకో మాట చెప్పమంటారా? నాకు కృతజ్ఞత చెబుతారని నేను కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాను. మరి ఏది దేవునికి కృతజ్ఞత చెప్పేవారు ఏది? దేవుడికి thanks చెప్పేవారు ఏది? అయ్యా ఎంతగా నువ్వు మా పట్ల కృప చూపించావని అనేవారు ఏది?
కాబట్టి మా జీవితంలో వ్యక్తిగతంలో నేను నేర్చుకున్న మొదటి పాఠం ఏంటంటే, మన దేవుడు మన నుండి కోరుకునేది మన డబ్బు కాదు, మన నోటి నుండి వచ్చు దేవునికి కృతజ్ఞత. కాబట్టి ఈ సంవత్సరమైన మనం దేనికి ఉండాలి అంటే, ఎల్లప్పుడూ ప్రతి ఆదివారం మనము దేవుని సన్నిధిలో బ్రతుకున్నందుకైనా ఏం చేయాలంట?
కృతజ్ఞతాస్తుతులు
యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం పద్ పద్దెనిమిది పంతొమ్మిది
పాతాళములో నీకు స్తుతి స్తుతి కలుగుదు.
నేను చదువుతాను నేను చదువుతాను నేను చదువుకుంటాను.
పాతాళమున
పాతాళమున నీకు స్తుతి కలగదు. ఏంటంటే మొదటి విషయాలు, మూడు విషయాలు చెప్తున్నాడు ఇక్కడ. నేను ఈరోజు నేను ఎందుకు స్తుతి చెల్లిస్తున్నానో తెలుసా? నేను కనుక చచ్చిపోయి పాతాళానికి వెళ్తే అక్కడ నేనేం చేయలేను, స్తుతి చేయలేను.
స్తుతి
ఎందుకని? పాతాళంలో ఏముంది? పండ్లు కొరుకుటియు ఏడుపుయు మహారోదన పాతాళంలో ఉంది. ఇంకా స్తుతి ఏం చేస్తారు? కాబట్టి నేను పాతాళములకు వెళ్లకుండా నేను చేసే స్తుతి నన్ను పాతాళానికి తీసుకువెళ్ళదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ రెండోది ఏంటంట, మృతి
మృతి నీకు
మృతి నీకు కృతజ్ఞతలు.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు.
ఎవడైనా చచ్చిపోతానంటే ఏమండి హాయిగా చచ్చిపోనంటారా? ఇంకా బతకాలని అనుకుంటాం. కానీ మృతి చేసేవాడు రోదంతో ఉంటే ఇక్కడ ఏమంటుందంట, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులేమి చెప్పలేదు.
చెల్లింపదు.
చచ్చిపోతున్నవాడు ఎవరు దేవునికి స్తోత్రం, నేను చచ్చిపోతున్నాను అని అంటాడా? మో నాయనో బాబోయ్ అని అంటాడు తప్ప దేవుడికి ఏనాడు స్తుతి చెల్లించాం. మృతికి వెళ్ళేవాడు అసలు మనల్ని పట్టించుకోనే పట్టించుకోడు. అలాంటి వాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఏం చెప్తాడు? ఇంకా చివర అంటాడు కదా, సమాయక సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించదరు.
సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు.
సమాధిలోనికి వెళ్ళిపోయేవాడు నాకు ఏమేసి పెడతావు నా దినం భోజనాల అని అడుగుతాడా?
ఆశ్రయించరు. అడగరు.
అడగడు. నేను సమాధి చేయబడుతున్నాను, నా దేవుని దగ్గరికి నేను ఆశ్రయం చెందాలి అనేటట్లుగా ఆ వ్యక్తి ఉంటాడు. అందుకని మూడు విషయాలను గుర్తుపెట్టుకుంటూ నీ మధ్యలో నేను పాతాళానికి వెళ్లకుండా, నేను మృతులోనికి చేరకుండా, నేను సమాధిలోనికి చేరకుండా, నేడు నేను సజీవుణ్ణి, నేను ప్రకటించే దేవుడు సజీవుడు గనుక సజీవులు సజీవులే కదా.
సజీవులే కదా నిన్ను స్తుతించుదురు.
మరి నువ్వు బ్రతుకున్నావు అని చెప్పడానికి గల ఒక కారణం ఏంటో తెలుసా?
దేవుని కృతజ్ఞతాస్తుతులు.
దేవునికి స్తుతి చెల్లిస్తావు. ఇప్పుడు దేవుడు నిన్ను ఎందుకు వండిచ్చాడో తెలుసా? మొదటి కారణం కృతజ్ఞత చెబుతావని. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకు ఈ సంవత్సరాన్ని దేవుడు నిన్ను నీకు వండనిచ్చాడు. రెండోది నిర్గమకాండం పన్నెండో అధ్యాయం రెండు నుంచి ఎనిమిది వచనాలు నేను చెప్పేసుకుంటూ వెళ్ళిపోతాను, సమయం లేదు, మీరు చూసుకోండి చాలు. దేవుడు మనలను విమోచించడానికి, ఎందుకని ఇశ్రాయేలీల విమోచన గొర్రెపిల్ల రక్తములో ఉంది.
ఏ గొర్రెపిల్ల అయితే ఏడాది గొర్రెపిల్ల పద్నాలుగు రోజులు పెంచి అది ఇంటి వారితో కలిసిపోయినప్పుడు, అందులో ఏ దోషము లేనప్పుడు ఆ రక్తము పాప పరిహారము చెంది పస్కా వధువుగా మార్చబడి సంహారకుణ్ణి దాటిపోనిస్తుంది. ఏ గడపల మీద ఏసయ్య రక్తం ఉంటుందో ఆ గడపల మీద ఏముందంటే విమోచన ఉంది. ఆ ఇంటికి విమోచన ఉంది. ఏ గడపల మీద క్రీస్తు రక్తము లేదో ఆ ఇంటిలో మహారోదన ఉంది. ఐగుప్తీయులు వాళ్ళందరూ ఏడ్చారు. ఈరోజు ఈ వాక్యం వింటున్నప్పుడు నువ్వు గుర్తించాల్సింది ఎందుకో ఏంటో తెలుసా? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలీలు మొర్రపెట్టారు, ఏడ్చారు, మూలిగారు. వాళ్ళకి ఏం లేదు అంటే విడుదల లేదు. కానీ గొర్రెపిల్ల చనిపోవడం వలన ఆ సంవత్సరము వాడికి వచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటి అని అంటే విమోచన. దేవుడు ఈ సంవత్సరం ఎందుకు ఉండనిచ్చాడో తెలుసా? ఆయన ఎలా రక్షిస్తాడో నువ్వు కళ్ళారా చూడాలని. ఆయన రక్షణ నీ బిడ్డలో మార్పు, నీ కుటుంబంలో మార్పు, నీ జీవితంలో విడుదల, నీ చే నీ యొక్క జీవితంలో నీ బిడ్డల జీవితాల్లో ఎలాగ దేవుడి వైపు తిరుగుతారో చూడాలి అనుకుంటే ఈ సంవత్సరము నా దేవుడు దాని కార్యాలను చేసి చూపించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీ బిడ్డలు ఈ సంవత్సరమున విడుదల పొందబోతున్నారు. ఈ సంవత్సరం నువ్వు కనులారా నీ బిడ్డలు ఐగుప్తి నుండి కానానికి వెళ్ళబోతున్నట్లుగా నువ్వు చూస్తావు. అంటే ఏంటి? ఐగుప్తి అనగా లోకము, కనాను అనగా దేవుని సహవాసము. నీ బిడ్డలు అన్యులుగా మిగిల్చబడ్డారేమో, ఈ సంవత్సరం నీ బిడ్డలకు విడుదల వస్తుంది, దేవుని వైపు తిరగబోతున్నారు, అది నువ్వు కనులారా చూచెదవు. అందుకని ఈ సంవత్సరాన్ని దేవుడు నీకు ఏమి ఇచ్చాడు తెలుసా? వండనిచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. కాబట్టి రెండవది ఏంటో తెలుసా? ఈ సంవత్సరానికి నువ్వు ఉండడానికి గల కారణం నీ బిడ్డల జీవితంలో, నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో దేవుని యొక్క విమోచన నీవు కనులారా చూడబోతున్నావు. ఇక మూడోది ఏంటో తెలుసా? ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో మనం కనుక చదవగలిగిన వారమైతే ఆయన ఇలా అంటున్నాడు. ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు, మీరు నది దాటి స్వాధీనపరచుటకు వెలుచున్న దేశములు
మీరు నది దాటి స్వాధీనపరచుటకు వెళ్ళుచున్న కొండలు లోయలు గల దేశము, అది ఆకాశ వర్ష జలము త్రాగును.
ఆ ఆ ఆ
అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
కనుక ఇక మూడవది, ఈ సంవత్సరంలో దేవుడు నీకు ఎందుకు ఉండనిచ్చాడంటే ఆయన ఆదరణ ఏంటో నువ్వు చూస్తావని, ఆయన అద్భుత కార్యాలు ఏంటో నువ్వు చూస్తావని. ఈ సంవత్సరం ఈ సంవత్సరమున దేవుడు కనులు నీ కుటుంబం మీద ఉన్నాయి, నీ కుటుంబంలో విడుదల ఉంది, నీ కుటుంబంలో దేవుని ఆదరణ ఉంది, నీ కుటుంబంలో దేవుడు నడిపింపు ఉంది. ఇదిగో మారరు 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 అంటూ జరగదు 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 అనుకుంటూ ఇంతవరకు కూడా దేవుడు నీకు చెప్పుకుంటూ వచ్చాడు అనుకుంటున్నావేమో. ఈ సంవత్సరం దేవుడు నీ జీవితంలో జరగదన్నది, ఆగదన్నది, నా బిడ్డ నా భర్త మారడు అనుకున్నవి ప్రతీది కూడా నా దేవుడు చేసి నీ జీవితంలో ఆదరణిచ్చే సంవత్సరము ఈ సంవత్సరంగా మార్చబడుతుంది. కనుక మూడవది ఏంటంటున్నాడంటే నీ కుటుంబంలో దేవుడు కార్యాలను దేవుడు జరిగించుకుని నీకు నీ కుటుంబానికి ఆదరణ ఇచ్చే సమయము ఈ సమయము. ఇక నాలుగవది ప్రియులారా, ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనములో విడిపోయిన ఆ ఇశ్రాయేలీలను ఒక చోటకి చేర్చి ఒక చోటకి చేర్చినట్లు దేవుడు మనలను విడిపోయిన మనందరినీ, విడిపోయిన భార్యాభర్తలను, విడిపోయిన కుటుంబ సభ్యులను, విడిపోయిన ప్రతి ఒక్కరిని కూడా పునరుద్ధరించబోతున్నాడు, ఒకటిగా చేయబోతున్నాడు. ఈ సంవత్సరమున ఇశ్రాయేలీలు దేవుని మందిరం కట్టడానికి మొదటిగా జెరుబ్బాబెలు వచ్చాడు, తరువాత ఎజ్రా వచ్చాడు, తర్వాత నెహెమ్యా వచ్చాడు. వీళ్ళందరూ చేసిన పని ఒక ఆలయ నిర్మాణం. అనగా విడిపోయి అక్కడక్కడ ఉన్న వీరి జీవితంలో ఒక చోటకి చేర్చి వాళ్ళందరినీ ఒకటి చేసినట్లు నా దేవుడి సంవత్సరమున నిన్ను నీ కుటుంబాన్ని పునరుద్ధానం లేదా పునరుద్ధరణ అనేది చేయబోతున్నాడని బైబిల్ తెలియజేస్తుంది. ఇంకో విషయాన్ని కనుక మనం గమనించిన వారమైతే హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పన్నెండో వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పన్నెండో వచనము.
బహు బహు రౌద్రము కలిగి నీవు భూమి మీద సంచరించుచున్నావు, మహోగ్రుడవై జనములను అణగజొక్కుచున్నావు.
ఆ ఆ ఆ
నీ జనులను రక్షించుటకు
నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు.
నీవు బయలుదేరుచున్నావు. నీవు నియమించిన అభిషిక్తుని రక్షించుటకు బయలుదేరుచున్నావు.
ఆ చూడండి, ఇక్కడ దేవుని వాక్యం అంటున్నాడంటే నీ ప్రార్థన విన్నపాలన్నిటికీ జవాబు ఇవ్వడానికి మన దేవుడు బయలుదేరు సమయము.
దేవుడు బయలు
దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు ఇప్పుడు దాకా చూద్దాములే, చేద్దాములే, ఇద్దాములే అనుకుని కూర్చున్నాడు. కానీ బైబిల్ చెబుతుంది కదా, ప్రసంగి మూడు ఒకటి, ప్రతి దానికి సమయం ఉన్నది అన్నట్లుగా నేడు నీ జీవితంలో దేవుడు నీ ప్రార్థనలు విని నీ జీవితంలో కార్యము చేయడానికి ఇదే ఆ సమయము, నీ ప్రార్థనలకు జవాబు దొరికే సమయము. ఇంతవరకు మనం కొన్ని మాటలు విన్నాం. ఒకటి ఏంటంట, కృతజ్ఞతా సమయం. ఇది కృతజ్ఞత సమయం, అందుకని దేవుడు ఈ సంవత్సరం ఉండనిచ్చాడు. ఇది విమోచన సమయం. మూడవది ఇది ఆదరించే సమయం. నాలుగవది ఇది పునరుద్ధరణిచ్చే సమయం. ఐదవది మనం చూసిన వారమైతే నీ ప్రార్థనలు ఆలకించే సమయం. ఆరవది దేవుడు నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో నీ జీవితంలో నిర్ణయాలు తీసుకునే సమయం. అలాగే చిట్ట చివరిది నేను చెప్పి కొంచెం ఈ మాట హైలైట్ చేసి నేను ముగిస్తాను. లూకా సువార్త పదమూడో అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనాలు కనుక మనం పరిశీలిస్తుంది, నాకు నేను చెప్పాను, తోట మధ్యలో అంజూరపు చెట్టు వేశాడు. ఈ అంజూరపు చెట్టు మూడు సంవత్సరాలైనా ఫలితం లేదు. ఇది హెచ్చరిక సమయం. ఈ సంవత్సరంలో అయినా ఫలిస్తావా, లేదా గొడ్డలిని చెట్టు ఏరైనా ఉంచబడి ఉన్నది. దేవుడు నిన్ను నరకడానికి ఎదురు చూస్తున్నాడు.
ఈ సంవత్సరం నీ జీవితంలో కాపు లేకపోయినా, ఈ సంవత్సరంలో నీ జీవితంలో మార్పు లేకపోయినా, ఈ సంవత్సరంలో దేవుని కొరకు నువ్వు తిరగకపోయినా, దేవుని పనిలో వాడబడకపోయినా, ఇక దేవుడు నిన్ను ఎడబాసే సమయం ఇది. హెచ్చరిక సమయం ఇది, జాగ్రత్త పడే సమయం ఇది. దేవుడికి నువ్వు అనుకూలంగా ఉంటావో లేదో అని నిన్న నువ్వు నిర్ణయం తీసుకునే సమయం కనుక ఈ సమయమున ఈ సంవత్సరము దేవుడు నిన్ను ఉండనిచ్చడానికి గల కారణం, ఈ సంవత్సరము నువ్వో దేవుడో ఇక తెగించి నువ్వు మారితే దేవుడు సంతోషం, లేదంటే దేవుని కోపాన్ని చూసే సమయం కూడా ఈ సమయమే. కాబట్టి ఈ సంవత్సరం నువ్వు ఎలా ఉండబోతున్నావో నిర్ణయం నీ చేతిలో పెట్టి దేవుడు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, నేను చూస్తాను, దానికి చేయవలసింది చేస్తాను, అలా చేయని పక్షంలో గొడ్డలి ఆల్రెడీ నా చేతిలో ఉంది, నరకడానికి నాకేమాత్రము కూడా అభ్యంతరం లేదని దేవుడిని నరికి అగ్నిలో వేయకముందే ఇప్పుడే ఆ హెచ్చరికలు మన జీవితంలో తీసుకొని, తండ్రి నాకు ఇచ్చిన సమయాన్ని నేను దుర్వినియోగం చేసుకోకుండా కృతజ్ఞతతో నువ్విచ్చే విమోచన కొరకు నీ వైపు నేను తిరుగుతానని మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు ఈ సంవత్సరము నీకు స్వస్థపరిచే సమయం కూడా ఇచ్చి స్వస్థపరిచి హిజ్కియాను తిప్పి సజీవుడుగా మార్చినట్లు నిన్ను నన్ను మన కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు మహోన్నతుడు అయిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం, ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క విషయాల కొరకు ఎదురు చూసే సమయం. కొంతమందికి స్వస్థత, కొంతమందికి విడుదల, కొంతమంది జీవితంలో కార్యము, కొంతమంది నుంచి దేవుడు కోరుకుంటున్న కృతజ్ఞత, కొంతమందికి హెచ్చరిక, కొంతమందికి మరొకటి. కాబట్టి ఈరోజు నేను ఏ స్థితిలో ఉన్నానో తెలుసుకొని దానిని నీ వైపు తిరిగి నా బ్రతుకును మార్చి మీ కొరకు ప్రభ ఫలించి అభివృద్ధి పొంది నాయన నిన్ను మెచ్చుకొని నిన్ను సంతోషపెట్టే కృప ఈ సంఘానికి మాకును మా అందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఈ అవకాశం ఇచ్చిన దేవుని సేవకులకి మా నిండు.
ఆమేన్.